జనరల్ గా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల గౌట్ అనేది వస్తుంది. గౌట్ కూడా ఇంకా ముదరడం వల్ల గౌటీ ఆర్థరైటిస్ అని కూడా వస్తుంది. So uric acid levels increase అయ్యాయి, గౌట్ వచ్చింది అంటారు కదా, అంటే ఏంటి సార్ అసలు?
ఎస్, గౌట్ అంటే అదో రకమైనటువంటి కీళ్ళ వాపు, కీళ్ళ వాపు వ్యాధి. పర్టికులర్ జాయింట్స్ దగ్గర అవుతుంటుంది. ఇక్కడ జాయింట్స్ అవ్వచ్చు, ఇక్కడ జాయింట్స్ అవ్వచ్చు, కీ వేలికి రిస్ట్ భాగం అవ్వచ్చు, లేదా కాలి బొటనవేలు దగ్గర, హిల్ దగ్గర ఎక్కడైనా అవ్వచ్చు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కీళ్ళ దగ్గర కీళ్ళు వాపు వచ్చేసి ఎవరికైనా రావచ్చు, వయస్సు సంబంధం లేదు.
వెజిటేరియన్స్ కూడా వస్తుంది సార్, ఎందుకు
ఎందుకు వస్తుంది? వస్తుంది, ఎక్కువగా వస్తుంది. యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగినప్పుడు గౌట్ వ్యాధి వస్తుంది.
మరి పెరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఎస్ ఎస్ there అక్కడ నాన్ వెజిటేరియన్స్ అయితే మటన్ తినకూడదు, ప్రాన్స్ తినకూడదు, కూల్ డ్రింక్స్ తాగకూడదు. ఇవి ప్రత్యేకంగా నిర్ధారించుకోవాలి నాన్ వెజిటేరియన్స్. వెజిటేరియన్స్కి ఎందుకు వస్తుంది అంటే పప్పులు తినడం, పప్పులు మితంగా తిని ఎక్కువగా తినడం వ్యాధి రాదు.
ప్రోటీన్ ఇంటేక్ అనేది ఎక్కువ ఉండడం వల్ల గౌట్ అనేది వస్తుంది అంటారు.
ఎస్ ఎస్ మళ్ళీ అందులో వచ్చేసి లివింగ్ ఆఫ్ ఉద్ర దాల్, మినపప్పు తప్ప మిగతా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మసూరి దాల్, ఎర్రపప్పు కానీ ఇవి తినకూడదు వెజిటేరియన్స్.
ఓకే. దీనికి పరిష్కార మార్గాలు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి చాలామంది బాధపడుతుంటారు, ఎన్ని రకాల మందులు వాడినా తగ్గదు.
తగ్గదు.
వచ్చింది, వచ్చాక ఎలా అంటే కాస్త రెస్ట్ తీసుకొని జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే కొంత తగ్గింది.
లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి.
లైఫ్ స్టైల్ కొంత చేంజ్ చేసుకోవాలి, వాకింగ్ లైట్గా వాకింగ్ చేసుకోవాలి, హాట్ వాటర్ వేడి నీళ్ళతో కాపడం పెట్టడం, ఆయిల్స్ ఎక్స్టర్నల్ అలాంటివి వాడుతూ బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి ఇక్కడ. బీ బెటర్ వారి యూరిక్ ఊర్జా అని చెప్పేటటువంటి క్యాప్సూల్స్ ఉన్నాయి. యూరిక్ ఊర్జా క్యాప్సూల్స్ వేసుకుంటున్నట్లయితే ఈ గౌట్ వ్యాధి నుంచి పూర్తిగా బయటపడవచ్చు.
ఎన్ని రోజుల వరకు వాడాలంటారు?
ఇది వచ్చేసి త్రీ మంత్స్ రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. అది కూడా ఉదయం ఒక క్యాప్సూల్, సాయంత్రం ఒక క్యాప్సూల్ నిరంతరంగా వాడినట్లయితే తప్పనిసరిగా పనిచేస్తుంది. ఇందాక చెప్పినట్టు ఫుడ్ రిస్ట్రిక్షన్స్, అవాయిడ్ ఫుడ్, ఏదైతే తినకూడదు అన్నామో పథ్యం జాగ్రత్తగా పాటిస్తూ మందు వాడినట్లయితే తప్పకుండా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పూర్తి వెజిటేరియన్ క్యాప్సూల్ అని చెప్పొచ్చు. నిరభ్యంతరంగా అందరూ వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా యూరిక్ ఊర్జా క్యాప్సూల్స్ వాడచ్చు. ఎలాంటి రియాక్షన్స్ ఉండవు, వయస్సు నిమిత్తం లేకుండా ఎవరైనా వాడచ్చు. చాలా జాగ్రత్తగా నిస్సందేహంగా వాడచ్చు.
చూసారు కదా viewers, be better uric Urja అనేది చాలా సేఫెస్ట్ మెడిసిన్. రోజుకి రెండు వేసుకోవాలి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. డాక్టర్ గారు చెప్పినట్టు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది చాలా మంది ఇబ్బంది పడుతున్న ప్రాబ్లమే. ఇదైతే సేఫెస్ట్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి క్యాప్సూల్స్ కావాలి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్ కి మీరు కాల్ చేసి మీ క్వైరీస్ అన్ని క్లియర్ చేసుకోండి.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER Ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను.